పట్టి పట్టి అదే పట్టీలోనే మళ్ళీ మళ్ళీ పక్క పోకూడదు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దపట్టాల మండల నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు కాదు, ఇంకా పది టైం ఉంది. ఇంకా బిట్లు ఇప్పుడు కాదు వేసేది.
ఆడ పెట్టుకున్నాడు.
అప్పటి నుంచి
ఆహా!
సర్లే, ఇప్పుడు వేయడు.
కేకలు రావాల మరి జనాల స్పందన విజక్ష కేకలు. ఆహా!
కాంటే అప్పుడు ఇంకా చాలా ఉండాలి నాయన. ఒక మీటర్కి ఒక మీటర్ ఎంత ఉన్నా ఒకటి అల్లాడుతుండే అట్లే చాలా పూడ్చినారు. ఇప్పటికైనా మేలే, అంత లేదు.
వాటి మొదలు మళ్ళీ నీళ్ళు పోతున్నాను. ఈడే పోసేది ఆరు ఆడ పోయిందా వస్తుందంట.
రెండో రెండు పూర్తయింది, ఆరు వందల అడుగులు.
నిమిషం దాటిందా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్ పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగులు లాగిన పదివేల రూపాయలతో పాటు పది ఒక వంద వెయ్యి రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలండి. పదివేల రూపాయలేమో లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాములు గారు, శ్రీ దుర్గా భవానీ వెంకటేశ్వర అధినేత రామకృష్ణ గారు మరి వెయ్యి రూపాయలు, కె ఓపిరెడ్డి గారు వెయ్యి రూపాయలండి.
స్పీడ్ పెద్దగా లేవు కానీ అయ్యాలు
గౌరవ పిల్లల తిరుపాల్ గారి అల్లుడైనటువంటి కిషోర్ గారు పాతకల్లూరు వారు వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇరగ్గట్టి వేసినారు. ఏడవాడని ఇరగ్గట్టి అట్టగానే అనేక లేదు.
ఆహా!
తలకాయలు తలకాయలు అట్టగానే అనేక లేదు. ఏడాడని ఇరగ్గట్టి వేసినారు.
లేకుంటే అల్లరి కదా, అటు ఇటు అటు కుదరదు ఇటు కుదరదు, ఇప్పుడు టైం అదే కదా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాం. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా!
ఏమంటే ఏడు వాడు కొన తోలుతారు.
ఆహా! కేకలేయాలా రావాలా జనాల స్పందన విజక్ష కేకలు. ఆహాహాహా! ఆశామాషాగా లేదు పోటీ వాడ మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
లైఫ్
ఐదవ నంబర్ పద్నాలుగవ నెంబర్, పదహైదవ నెంబర్. ఆహా!
ఐదు పద్నాలుగు పదహైదు.
మీ డాడీకి అండి, మీ డాడీకి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆషామాషాగా లేదు సినిమా అయిపోతే. ఆహా! కేకలేయాలా రావాలా జనాలు స్పందన విజయ్ కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు బాగానే స్పీడు
ఆహా!
పట్టి బాగా అంటున్నావు.
ఆహాహాహాహా! కేకలేయాలా రావాలా జనాల స్పందన విజయ్.
అలా డౌన్
ఆహా!
హలో
స్వామి కొంచెం సైడ్ రా స్వామి.
ఆషామాషాగా లేని కొత్త సినిమా. ఆహాహాహా!
అట్లే నన్ను వెనక వస్తారు ఇంకా సుక్క వస్తారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తప్పులు లేవు, తప్పులు లేవు, తప్పులు లేవు.
ఆహా!
ఎక్కడ కానీ బాగా నీట్గా వస్తాడు, తప్పులు లేవు.
పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఆహా ఇరవై అడుగుల దూరాన్ని లాగిన
జాడ పడితే జాడే.
ఇది తట్టుకుంటాను.
పదివే పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా!
అక్కడ కూడా బాగా వస్తానులే.
ఆహాహాహాహా! కేకలు రావాలా మరి, విజయ్ రావాలా జనాల్లో స్పందన కేకలు.
వేస్తుంటే ఆ పక్కన అడుగులు వేసేకి అలా కూడా పొడి పక్కది అడుగులు జంపు సాగేలా. ఏడు ఏడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వ్యాన్ ఓనర్ రామకృష్ణ గారికి, ఏలుస్వామి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఒంటి కుల్లాయమ్మ గారి కుమారులకి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా, లైన్ ఎత్తు నడుస్తుంది బండ. వక్రకాలంలో పోయే చిన్న ఈరప్ప గారు కుమారుడు పోయే మునేంద్ర గారు రెండు వేల పదహారు రూపాయలు వచ్చే సంవత్సరానికి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా కేకలు రావాలి మరి, విజయ్ రావాలా స్పందన కేకలు. బాబు ప్రార్థించాలో కోట్లు రావాలమ్మా మీరు. ఆహా ఆహాహాహాహా. వరలలా చివరి సెకండ్ వరకు తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పద్దెనిమిది రౌండ్ పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగిన మొత్తం పదకొండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతుంది. ఆహా
అదే
ఆహాహాహాహా.
అదేదో వదిలిండే పోయినసారి
కేకలు రావాలి మరి, జనాల స్పందన వినొచ్చు.
పంతొమ్మిది వేయలేవు,
పద్దెనిమిది వేసి
పద్దెనిమిది అయితే ఏందో ప్రైజ్ ఆ స్కోరు
పద్దెనిమిది వేసి మళ్ళీ ఇరవై.
ఆహా
అదే తోలిండే కదా. ఆ ఎద్దు
ఆహాహాహాహా. కేక యాభై వేల రూపాయలు ఐదు కట్టలు.
ఫోన్ ఆడేసినావు
మనముడు వచ్చిండగా ఆయన ఇల్లులే
అంటే అతలే.
ఆయన ఇచ్చిన
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ పది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా అన్నా ఒకసారి అవి యాభై బ్రాండ్ పేరు చెప్పాలి మాకు. నెపోలియన్ కొరియర్ అండి. రెండు ఫుల్ బాటిల్స్ కూడా బెస్ట్ డ్రైవర్ కి ఏర్పాటు చేయడం జరిగింది. ఆహా
నేనా బోరెడ్డి.
ఆహా
రగ్గట్టేసినారు దాయిదాన్ని పట్టడాన్ని
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు.
ఇవే మంతలకి ఇవే పూరాలోని పడుతుంది అబ్బాయి, పూరాలోని పడుతుంది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కుమారెడ్డి గారు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగిన మీకు పదకొండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా ఆహా ఒకళ్ళ యాక్సిలేటర్ సైలెన్సర్ ఎక్కాలా, వెనక నిప్పులు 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 రావాలి మరి. ఆహా ఆహా
రెండు సార్లు
కేక
రెండు సార్లు ఆపిరి.
ఆహా రావాలా విజయ్ కేకలు.
కొట్టాల Narayana Swamy గారి కుమారుడు సుధాకర్ గారు ఆర్ఎస్ కలర్ వారు ఎక్కడున్నా కూడా కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా
ఆహా పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా రెండు చేతులు వాడచ్చు రెండు. ఆహా కేక కేక రావాలా విజయ్. ఆహా ఆహా ఆహాహాహా!
ఇది మోగు చేసింది, దానికి బాగా పోగు చేసినారు, లోనికి పడింది.
ఆహా! కేకలేయాలా, రావాలా, జనాల్ని స్పందన, కేకలు!
ఈ శోభనంతా వస్తుంది, ఈ శోభన వస్తుంది అందులో.
ఆట వేసుకోవాలి, ఆట పడింది, ఆట పడింది దెబ్బ.
విరగ్గట్టేసినాడు, ఎక్కడ పక్కలు తిప్పేకి లేదు.
మెడకన్నా సకూడదు మెడ.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! వెనక మంచి కాంపిటీషన్ ఎదురున్నాయి. ఐదో నెంబర్, పద్నాలుగో నెంబర్, పదహైదవ నెంబర్. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు! ఆహా! కేక కేక రావాలా, విజయ్! ఆహా! ఆహా! డ్రైవర్ గౌరవనీయులు కొండూరు కేశవరెడ్డి గారి డ్రైవర్ ఎక్కడున్నా కోర్టుకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని అద్దె లెక్క.
ఎక్కడ అమ్ముకున్నాం పోయేది?
సమయం ఐదు నిమిషాలు మనది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగినా ఆషామాషా వాళ్ళ గారిలో మొత్తం ఎద్దుల గురించి, బండ గురించి, పందెం గురించి తెలిసిన కృష్ణుడే కదా ఆ యొక్క అమ్మాయి సుధాకర్ గారు కూడా ఎక్కడున్నా కోర్టుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆషామాషాగా పెట్టిన కరెక్ట్ వేసి పెట్టినారు కొత్త. ఆహా!
ఇది పెట్టాలని యువతలు పెడితేనే ఇది మోగు పెట్టి ఈసారి బార పెట్టి ఒకటి మానిగా.
అబ్బో! ఆహాహా! పెట్టినారు బాలు. ఆహా!
అందుకే దానిలో ఉండే దీన్ని పోగేసింది.
కేకలు రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు.
దొంగేటి వస్తుంది అది, ఇది దొంగేటి వస్తుంది
సమయం మీకు నాలుగు నిమిషాలు.
ఉంది వాళ్ళకి అలవాటు. అందుకే దాన్ని పోగేసినారు, లోని కూడా వస్తాను.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశారెడ్డి గారు, పెద్దపట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్!
ఇచ్చుతాంది మేడంతా.
దీంట్లో దొంగేటి ఉంది.
కేకలు రావా వినోసు.
పంతొమ్మిది వేయలేవు స్వామి, పంతొమ్మిది వేయలేవు. పోయినసారి వాళ్ళ ఎద్దులు తోలేవు.
ఆహా ఆహాహాహాహా. ఏక సమయం మూడు నిమిషాలు ఉన్నది.
తోలే తోలలేవు.
ఆహా! మొదటి బహుమతి యాభై వేల రూపాయలకు కోరి పెద్దన్న గారి కుమారుల చిట్టిబాబు గారు గౌరవ లాయర్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. అది
రంగాపురం వైపు ఉన్నాయి, అవి బాగా తోలుతాయి. మన
పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఇరవై అడుగుల లాగితే పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా!
దొబ్బే దొబ్బే దొబ్బే
గౌరవనీయులు చాకలి గుర్రప్ప గారి కుమారుడు సమయం రెండు నిమిషాలు ఉన్నది.
తిప్పేత కానీ వస్తాయి, పొయ్యి కానీ వస్తాయి.
చాకలి కులాయత గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఆహా! విజయశ్రాల కేకలు. ఆహాహాహాహా!
బాబా అంతా అదే వేసుకొస్తాను.
వరడనా చివరి సెకండ్ వరకు.
అబ్బో
ఆహా!
అనిగా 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 అది
ఆహాహాహాహా!
రాయి రాదు రా.
పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగినా పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. మీకు సమయం ఉంది. ఆఖరు ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఆహాహాహాహాహా! కేక రావాలా విజయ్. ఆహా! ఆహా! వరదనాట చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగులు లాగినా. ఆహా! సమయం ముప్పై సెకండ్లు.
ఆపుకుంటే అవి
సమయం ఇరవై సెకండ్లు. ఆశామాషంగా ఎట్లా ఇల్లు ఆహా!
తిప్పేసింటే ఆ ఇరవైలోనే తిప్పేసింటే వచ్చి యాభై.
సమయం పది సెకండ్లు.
ఆనెత్తాయి.
సమయం
అయిపోయా. ఇంకే
పూర్తయినది.
లేదా
వెంకటరమణ మధ్య తెలివైన నువ్వు నిజంగా.
ఎన్ని తోలే ఎన్ని బట్టలు? పద్దెనిమిది స్వామి, పద్దెనిమిది తిప్పేయలేకపోయారు.
తిప్పేసి ఇరవై అడుగులు లాగాల.
ఏ పోయినసారి వాయిపోయింది పంతొమ్మిది వేసి నలభై కిలోలు తోలినాయి.
నలభై రెండు.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కృష్ణారెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత
ఇది కాదు, వేరే.
లేవు.
పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.